Welcome to Q seven news. వడ్డీ వ్యాపారి బాలాజీ నాయక్ కేసులో దూకుడు పెంచిన ఏఎస్పీ మౌనిక. నల్గొండ జిల్లా పిఏపల్లి మండలం పలుగుతండాకి చెందిన రామావత్ బాలాజీ నాయక్ కేసులో నల్గొండ జిల్లా పోలీసులు వేగం పెంచారు. ఈ కేసులో ఇద్దరు ఏజెంట్లను అరెస్ట్ చేసినట్లు, మరొకరు పరారులో ఉన్నట్లు ఏఎస్పీ మౌనిక అన్నారు. కేసుకు సంబంధించిన విషయాలను ఆమె మీడియా సమావేశంలో వెల్లడించారు. ఏడు కోట్ల విలువైన ఇరవై రెండు ఎకరాల భూమి డాక్యుమెంట్లను, ఫార్చునర్ కార్, ఐఫోన్లను వారి నుండి సీజ్ చేశామని, దాదాపు ముప్పై ఐదు మంది బాధితుల ఫిర్యాదులు ఇవ్వగా కేసులు నమోదు చేశామన్నారు. అధిక వడ్డీ వ్యాపారి బాలాజీ నాయక్ బాధితులు ఇంకెవరైనా ఉంటే ముందుకు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వాలని అదనపు ఎస్పీ మౌనిక అన్నారు. వడ్డీ వ్యాపారస్తులు అధిక వడ్డీ వసూలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అజ్మీర్ రమేష్, సిబ్బంది ముత్తులింగం, హేమ, భాస్కర్, నవీన్ రెడ్డి, సంతోష్ రెడ్డి పాల్గొన్నారు.
కాకుండా ఆయన కింద పనిచేసిన మిగతా ఏజెంట్లు వాళ్ళని కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. ఇదే సందర్భంగా మాకు ఆ, మధు అనే అతని గురించి కూడా, వ్యక్తి గురించి కూడా తెలిసింది. సో ఇప్పుడు మేము పట్టుకున్న వ్య- అభిషేక్ ఇంకా మహేష్, మహేష్ అభిషేక్ డ్రైవర్. సో ఈ అభిషేక్ని కూడా మేము ఆ, తను అభిషేక్ మధు అసోసియేట్. సో మధు, బాలాజీ నాయక్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు చీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ ఉండే. ఆ తర్వాత ఒక కైండ్ ఆఫ్ డిఫరెన్సెస్ వచ్చి తర్వాత మధు స్ప్లిట్ అవ్వడం జరిగింది. సో ఇద్దరు కూడా ఇప్పుడు కాంపిటీటర్స్ లాగా దేవరకొండ, గుడిపల్లి రీజన్స్లో వాళ్ళు పది రూపాయల వడ్డీ అని చెప్పి జనాల్ని ఆకర్షించడం జరుగుతూ ఉండే. సో ఆ, బాలాజీ నాయక్ ఏమో ప్రతి మూడు నెలలకు ఒకసారి జనాలకి డబ్బులు ఇచ్చేవాడు, ఇంట్రెస్ట్ డబ్బులు. అయితే నేను నెలకు ఒకసారి ఇస్తాను మీకు అని చెప్పడంతో మధుకి కలెక్షన్, మధుకి ఎక్కువ బాధితులు ఆ, రావడం జరిగింది. సో పెద్ద మొత్తున ఆ, పెద్ద ఎత్తుననే ఎక్కువ మంది బాధితులు మధు వైపు ఉన్నట్టు మాకు ప్రస్తుతానికైతే దర్యాప్తు పరంగా అర్థమవుతుంది. సో ఈ బాలాజీ ఆ, ఈ అభిషేక్ నాయక్ని నేను ఇంట్రాగేట్ చేసి ఆ, సమయంలో మాకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఒకటి వచ్చింది ఒక కంప్లైనెంట్ నుంచి. తన దగ్గర నుంచి ముప్పై ఐదు లక్షల డబ్బులు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టాల్మెంట్స్లో తను అభిషేక్కి ఇచ్చినట్టు. సో దాని ప్రకారంగా మేము ఒక ఎఫ్ఐఆర్ చేసాము అండర్ సెక్షన్ ఫోర్ ట్వంటీ చీటింగ్లో and section five of Telangana State Depositors Act. So ఇది crime number one sixty nine by twenty twenty five in Kondamallepally P S limits. So దాని తర్వాత మేము ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ పట్టుకొని, తర్వాత వీళ్ళని ట్రేస్ చేసి, తర్వాత వీళ్ళని.